హాయ్, హలో, నమస్తే, welcome to our channel. దవనం మొక్క చూస్తున్నారా? ఇది ఎంతో సువాసనను వెదజల్లుతుంది. మామూలుగా మల్లెల్లో కానీ చామంతుల్లో కానీ ఇంకా ఏ పూలల్లో కానీ దీన్ని కలిపి అల్లితే ఆ పూలకు మరింత సువాసనను ఇస్తుంది. మరి అటువంటి మొక్కను మనం ఎలా నాటుకోవాలి, పెంచుకోవాలి చూసేద్దామా? చూస్తున్నారు కదా ఈ దవనం మొక్కను. అంటే కాండం మరీ పల్చగా ఉండి మొక్క మరీ లేతగా ఉంటుంది. అంటే తొందరగా వాడిపోయి తొందరగా ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది నీళ్ళు సరిగా పట్టకపోతే. మనం ఈ ఎండాకాలంలో అయితే మరింత జాగ్రత్తగా ఎప్పుడు దానికి నీటి తడిని ఉంచాలి. అంటే రోజు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఉండాలి. మరి ఇటువంటి మొక్క అంట్లా ఉంటేనే ఎంతో గుబురుగా మంచిగా ఎక్కువగా పెరుగుతుంది. మరి దాన్ని ఎలా నాటుకోవాలి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దవనం మొక్క ఇక్కడ ఫస్ట్ సారిగా మనకు పూత పూసింది ఇంటిలో, ఈ కుండీలో పెట్టిన దానికే. మరి ఇటువంటి దాని నుంచి మొక్కల్ని కత్తిరించి దాన్ని నాటుకోవడం ద్వారా మనం ఇంకా ఇతర అంటే పిలక మొక్కలను తయారు చేసుకోవచ్చు. లేదా కింది భాగంలో వేరు నుంచి కూడా మనకు పిలక మొక్కలు చామంతి మొక్కల్లాగా వస్తూ ఉంటాయి. అందులో నుంచైనా కొమ్మను తీసుకొని నాటుకోవచ్చు. లేదా మామూలుగా పై భాగంలో కూడా కొమ్మను కత్తిరించి నాటుకోవచ్చు. చూస్తున్నారు ఇక్కడ పైన ఉన్నాయి కదా, ఇలా పై భాగంలో ఉన్న కొమ్మలను ఇలా చిన్న చిన్నవే అలా ఒక్కొక్క దాన్ని తీసుకొని, అంటే రెండు కాకుండా సింగిల్ సింగిల్గా తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇది చిన్న మొక్కనైనా అంటే దీని నుంచి కూడా మనం ఇంకా మొక్కల్ని అంటే చిన్న మొక్కల్ని మనం ఉత్పత్తి చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా కొమ్మల్ని కత్తిరించుకోవాలి. ఇలా కత్తిరించుకున్న తర్వాత వీటిని, ఇది ఆల్రెడీ నీళ్లు పట్టిన కుండి కాబట్టి మట్టి మెత్తగా ఉంది. అలా అలా ఇట్లా నాటు లోపలికి అనగానే కూరుకుపోయింది. ఇలా చిన్న చిన్న కొమ్మల్ని అలా నాటుకుంటే మనకు కింద వేర్లు వచ్చేస్తాయి. ఇలా నాటిన దానికి ఖచ్చితంగా రోజు వాటర్ పోయాలి. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా సమ్మర్ సీజన్ కాబట్టి మొక్క తొందరగా ఇది లేతగా ఉంటుంది కాబట్టి కాండం కానీ ఆకులు చిన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా వేడి వడదెబ్బకు ఎండిపోతాయి. రోజు వాటర్ పోస్తూ ఉంటే మంచిగా పెద్దగా పెరుగుతుంది, గుబురుగా వస్తుంది మొక్క. ఇలా నాటుకొని నీళ్లు పోస్తే కొన్ని రోజులలోనే కిందికి రూట్స్ వచ్చేస్తాయి. అప్పుడు మనం కావలసిన కుండీలలో కావలసిన చోట మనం ఈ మొక్కను నాటుకోవచ్చు. మరి ఇప్పుడైతే పెట్టేసినాం. మరి దీనికి వేర్లు వచ్చేస్తాయి కదా, వేర్లు వచ్చేసిన తర్వాత మరొక కుండీల్లో లేదా ప్లేస్లో పెట్టిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను ఖచ్చితంగా. ఇది చాలా అంటే చాలా సువాసన వస్తుంది పూలల్లో అల్లుకుంటే మాత్రం. మనకు మామూలు పూలల్లో అల్లుకున్నా కానీ ఇది మంచిగా వాసన వస్తుంది కాబట్టి, మళ్ళా గ్రీన్ గ్రీన్గా ఉంటుంది కాబట్టి ఈ మొక్కను మళ్ళా ఇంట్లో పెంచుకున్న ఎంతో వాసన వెదజల్లుతుంది. తప్పకుండా రూట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం.